కామర్డు జిల్లా బాన్స్వాడ మండలం కోనాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న జీ శైలజ భారత అంతరిక్ష కేంద్రం ఇస్రో కేంద్రాన్ని సందర్శించడానికి ఎంపికైంది ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు శేఖర్ మాట్లాడుతూ కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ చొరవతో భారతదేశం అంతరిక్ష విజ్ఞానానికి చేసిన సేవలు అనే అంశంపై జరిగిన జిల్లా స్థాయి పోటీ పరీక్షల్లో పాల్గొని రెండు వందల నలభై ఐదు విద్యార్థులలో పన్నెండవ స్థానంలో ఎంపికైంది ఈ రాత పరీక్షలు ఎంపికైన విద్యార్థిని జి శైలజ భారత అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించడానికి త్వరలోనే బయలుదేరుతుందని ఉపాధ్యాయుడు శేఖర్ తెలిపారు ఈ ఘనత సాధించిన జి శైలజాను ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు తోటి విద్యార్థిని విద్యార్థులు అభినందించారు శైలజ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు శేఖర్ విద్యార్థిని తండ్రి శంకర్ ఉపాధ్యాయులు నబి అంజయ్య రమేష్ ప్రేమ్ నరసింగ్ రావు స్నేహలత నర్సింహులు సుజాత శివప్రసాద్ సౌజన్య అనిత ప్రసాద్ శ్రీనివాస్ నాగరాణి స్వర్ణలత కిరణ్ చందర్ తదితరులు పాల్గొన్నారు దృష్టం న్యూస్ రిపోర్టర్ ఎస్ చందర్ కామారెడ్డి విద్యార్థి మిత్రులందరికీ కూడా శుభ మధ్యాహ్నం తెలియజేసుకుంటూ మన యొక్క పాఠశాల నుండి బొల్ల శైలజ డాక్టర్ బాబు శంకర్ గారు చాలా చక్కగా పర్ఫార్మెన్స్ ప్రదర్శించి జిల్లా లెవెల్ లోపల కలెక్టర్ హంగ్మాన్ గారు నియమించినటువంటి విజిపోటీ లోపల మన మండలం నుంచి వెళ్ళి ఉత్తీర్ణత సాధించింది ఆ విధంగా సెలెక్ట్ కావడం జరిగింది ముప్పై మంది మాత్రమే అవకాశం ఉంటుంది జిల్లా లోపల అందులో మన మండలం మాన్స్ఫామించి ఒకరుగా తను సెలెక్ట్ అయినందుకు ఉపాధ్యాయుల తరఫున అభినందన తెలియజేస్తూ ఈ యొక్క సైన్స్ ఫేస్కి ద్వారా ఈ యొక్క ముప్పై రో ముప్పై మంది లోపల ఎన్నికైనందుకు అభినందన తెలియజేసుకుంటూ దీని ద్వారా విద్యార్థికి చాలా అంతరిక్ష విజ్ఞానం గురించి షార్ట్ గురించి అవగాహన పడి ముందు ముందు శాస్త్రవేత్తగా ఉండాలనే సంకల్పం కూడా ఏర్పడుతుంది మరి ఇంత మంచి చక్కటి గౌరవాన్ని అవకాశాన్ని కలిగించినటువంటి మన డిఓ రాజుగారి గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ప్రధాన తరఫున అభినంద కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా పాఠశాల తరపున ఉత్తమ గర్విస్తూ ఈ విధంగా మరింత మందిని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క జిల్లా విద్యాశాఖకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం